హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలనే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎప్పుడు కోరుకుంటా, ఇప్పుడు చెప్తున్నా అంతే. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటానన్నమాట. అనిత ఇలా రెడీ అయిపోయింది, ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? అనిత అయితే వెళ్తుంది, బయటికి వెళ్తుంది అనమాట ఈరోజు. అనిత ఒకటే కాదు, ఇది చూస్తూ ఉండండి వీడియో. చాలా చాలా మంది వస్తారు, జాయిన్ అవుతారు. ఒక్కొక్కరిని చూపిస్తాను. దుర్గా నిన్ను అడుగుతున్నారు, దుర్గా ఎక్కడ పోయింది కనపడడం లేదే అని. దుర్గా అయితే నేను కనపడను అంటుందన్నమాట. కొంచెం ఉంటాయి కదా అలా అలా. అదిగోండి మా అక్క, మా అక్క కూడా రెడీ అయిపోయింది. మా అక్క కూడా వస్తుంది నాతో పాటు. మా అక్కే కాదు,
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళిపోతున్నాము అని చెప్పు. ఒకరొకరు ఎందుకు అంతే మళ్ళీ
అందరూ వెళ్ళిపోతున్నామంట ఇంట్లో నుంచి. ఎక్కడికి వెళ్తున్నావు అక్క?
అది మాకు నోరు తిరగదొద్దు.
నువ్వు చెప్పు దుర్గా, ఎక్కడ వెళ్తున్నావు?
అంతా ముసుగేసుకునింది.
అక్కడ ఉంది కానీ కనపడదంట. ఫోర్స్ చేయలేదండి, కనపడను అంటే ఫోర్స్ చేయను, ఎందుకంటే
చెప్పు,
దుర్గా బాగా ఫేమస్ అవుతుందని.
ఇంటికాడ వాళ్ళు కుళ్ళుకుంటున్నారు ఎక్కువగా.
జోక్ అండి, నిజం కాదు, ఊరికే జోకు. అలాగా నాకు వీడియో తీసేదంతా దుర్గానే అనమాట. మా అక్క చేయలేదు, అస్సలు చేయదు.
నేను తీయను,
మాట్లాడమంటే తిట్టమంటే మాత్రం తిడతా ఉంటుంది.
నేను సూపర్గా
దుర్గా నాకు బాగా సపోర్ట్ అనమాట వీడియో తీయడంలో. నిన్న ఒక ఫ్రూట్ సలాడు పెట్టాను కదా, దానికి దుర్గా నువ్వు ఈ పని చేయవు కదంట. నేను పని చేయలేదా అంట. ఈ పని చేయలేదంట. ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో యూట్యూబ్లో కొడతక్క నేను,
కొట్టుకొని ఏం చేస్తుంది?
యూట్యూబ్లో చూసి చేస్తుందంట, అలా చెప్తుంది అమ్మాయి.
యూట్యూబ్లో చూసి సంతోషపడిపోతుంది.
కానీ నాకు వీడియో తీయడంలో మాత్రం చాలా హెల్ప్ చేస్తుంది. అట్లా దుర్గా లేకపోతే తీయలేం కదా, వీడియోస్ తీయలేను.
కనబడుతుంది.
చాలా వరకు దుర్గా ఉంటేనే వీడియోస్ తీస్తా, దుర్గా లేకపోతే కొంచెం కష్టం అనమాట.
దుర్గానే కెమెరా మ్యాన్ మా ఇంట్లో. మా అమ్మ చెప్పు,
కెమెరామ్యాన్ వచ్చి దుర్గా, కెమెరామ్యాన్ దుర్గతో అనిత అనమాట.
అత్త చెప్పు.
అది టైటిల్ వచ్చేసి కెమెరామ్యాన్ దుర్గతో అనిత. ఇలా అండి. ఇంకా చాలామంది ఉన్నారు, అందరూ వచ్చినాక అందరినీ ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తాను. మా ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని, ఓకేనా?
మాట నేను బాత్రూమ్ కూర్చుంటే బాత్రూమ్ వాడు కూర్చుంటాడు.
ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియో వెళ్తూ ఉంటుంది, వెళ్ళేటప్పటికి ఖచ్చితంగా అయితే చూపిస్తాను, ఓకేనా?
నేను బాత్రూమ్ కూర్చుకొని పోయి
ఇందాక మనం బయలుదేరినప్పుడు
అప్పటి వరకు కొంచెం బాయ్.
వస్తున్నారు మీ వాళ్ళు.
నేనా ఈ బాటలు ఆడ పెట్టేసి వస్తా వాళ్ళ ఇంటికాడ. అందులో పనే కదా, చేసుకొని పెట్టేసి అయ్యం తింటాను. సుజాన్ Hi.
شوية
Yes, five o'clock I go. Your Baba tell five o'clock she go.
Yeah.
Oh,
అయిపోతుంది అది.
eight two. Go down for eat.
తింటుంది.
తినేదానికి పోతుంది. ఎలా go go finish your eat, come again.
five five
నేను ఇది పెట్టేసి వస్తా. టీ తాగుతావా అమ్మాయి? తాగుతావా? దా, టీ పెట్టుకొని తాగుదా ఫస్ట్. కొన్ని ఉన్నాయి నీళ్ళ.
మీరేమో చెప్పలే, నేను అడిగిన నేను టీ తాగుతాను.
నేను బాత్రూమ్ పెట్టేసి వచ్చిన.
అందుకోసం పెట్టుకున్నాను.
మా కాఫీ తాగుతాను చూడండి. అయ్ అయ్ కాఫీ చూపిమన్నా నేను, కాఫీ మాత్రమే చూపిమన్నా నేను. అన్ని ఇంతలా అన్ని పక్కలా చూపి. రెండు దినార్లు డ్రెస్,
రేపు పోయి కొందాం.
రెండే రెండు దినార్లు ఎంత చీ, కానీ బాగుంది చూడటానికి.
నీకు కూడా నీకు కూడా కావాలా దుర్గా?
బా నేను కూడా అదే చెప్తున్నా దుర్గాకి, రెండు దినాలు అట్లా టాప్లు తెచ్చుకో, ఎప్పుడైనా బయట వెళ్ళినప్పుడు
నీకు కూడా కావాలా?
ఫుల్ చేతిలో ఉన్నాయి కదా.
పనికొస్తాయి.
ఆమె ఫుల్లే వచ్చేదానికి
ఫుల్ హ్యాండ్స్ నీకు కావాలనుకుంటే కత్తరిచ్చి మళ్ళీ హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు.
ఆమె వాడికి ఎత్తుకొని పోయి ఎండ కట్ చేయించుకుంటాను.
తే ఉన్నాయి దగ్గర ఉంటే ఇచ్చే జత
అమ్మ కూడా వస్తుంది, అమ్మే వస్తుంది అది.
ఓ జత ఇచ్చేస్తుంది.
నా దగ్గర ఇప్పుడు లేదమ్మా, నేను అప్పుడెప్పుడో తెచ్చుకున్నాయి,
నాయనా నేను ముందు యూనిఫారం కుట్టించుకోవాలి.
కానీ బాగున్నాయి చూడ్డానికి.
ఇవి తెచ్చుకున్నా తెచ్చుకోవాలి అట్టం ఏం కానీ యూనిఫారాలు లేవు నాకు. బయట పోయేదానికి ఇబ్బంది అయిపోతుంది.
అవును కదా, బతాకా ఉంటుంది కదా,
వాడు పెట్టిన అన్న పవర్
బతాకాలన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. నా బతాకా చూడండి, నా బతాకా ఫోటో ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అమ్మ చూపించకూడదు, మళ్ళీ అది ఎర్ర పడిపోతుంది, వద్దులే. అది ఎట్లా దాన్ని మాస్క్ చేయాలో నాకు తెలీదు, మళ్ళీ ఇబ్బంది పడిపోతాం.
వద్దు
మొన్న అట్లా ఒక వీడియో పెట్టి ఊరికనే దెబ్బ అయిపోతా ఉన్నా. ఏమంటారు, కొంచెం అది కొంచెంలో తప్పిపోయింది అనమాట, లేకపోతే మొత్తం. ఇది మా మేడము మా మేడము ఎక్కడ సాపర్ పోయింటే ఏరే దేశానికి తీసుకొని వచ్చి ఇచ్చిందనమాట. మా ముగ్గురికి మూడు పర్సులు, నాకు ఒక పర్సు, దుర్గాకు ఒక పర్సు, మా అక్కకు ఒక పర్సు. దుర్గా పర్సు ఇంటికి పోయింది కదా, నీ పర్సు కూడా ఇంటికి పోయిందా?
ఇక్కడ వాడుకుంటాను
ఇది నేను మాత్రం ఇది నా దగ్గరే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తాను కదా షుగర్ టెస్ట్కి, అట్లాంటప్పుడు ఫైల్ అది పెట్టుకోవడానికి. దుర్గా ఫోటోలు పిచ్చి పట్టిందబ్బా, ఫోటోలు ఫోటోలు తీసుకుంటూనే ఉంది, ఎన్నిసార్లు తీసుకుంటుందా. హాయ్, మీ అమ్మ బాగా రెడీ అయింది.
వీళ్ళందరూ మా ఇంట్లో ఉండేవాళ్ళే అనమాట. గాంధీ హాయ్ చెప్పా.
అంతా కాదు, అందరూ మా ఇంట్లో ఉండే వాళ్ళే.
గాంధీ, అంబిక, సుజాన్, దుర్గా, షరీఫ్ అన్న ముందున్నాడనమాట. ఆ పక్క కుమార్ అన్న. ఎంతమంది ఉన్నాం మేము? ఎనిమిది మంది. ఎనిమిది మంది కదా మేమందరం ఇప్పుడే వెళ్తున్నాం అనమాట. బయోమెట్రిక్ రోడ్డు ఇది, కొత్త రింగ్ రోడ్డు ఇది, ఫస్ట్ కొత్తది ఇది. హత్తీను మందక షుహైదా నుంచి ఇక్కడ ఇంకా పై ఇక్కడ షాబు మాలియా వెళ్ళే రోడ్డు అనమాట ఇదంతా. ఎక్కడెక్కడో ఒకరైతే అడిగినారనమాట, మీరు కువైట్లో ఉండారా లేరా అని, వాళ్ళ కోసం ఇది. అది రేడియో స్టేషన్ అనమాట కువైట్లో. చిన్నగా మాట్లాడుతుంది కదా, వినపడుతుంది దుర్గా? వినపడుతుందిలే.
వచ్చింది.
ఇదిగో ఇది కదా. కువైట్లో మనుషుల కన్నా బండ్లు ఎక్కువ ఉంటాయి అబ్బా. ఒక మనిషి ఉంటే బండికి మనిషికి రెండు మూడు బండ్లు ఉంటాయి. అదే కువైట్ స్పెషల్. నేను అవి చూసి పాల డబ్బాల మీద అవి చూసి ఫస్ట్లో నేను పాల డబ్బాల మీద ఉండే కదా అందుకనే ఏమో అవి పెట్టినారు అనుకున్నా. మళ్ళీ తెలిసింది అవి ట్యాంకులు అంట. అవి కూడా నిజమో కాదో తెలీదు. ఇది జహరాలో ఉండే మసీదు పెద్దది, ఆల్ జహరా. జహరా అంటే పాత జహరా కాదు, ఆల్ జహరా అని కొత్త జహరా అంత. జిలేబ్ సుర్రా ఆల్ జహరా అనమాట. అక్కడ ఉండే కొత్త మసీదు. అండ్ ఇది ట్యాంకులు అంట, నిజమో కాదో నాకు తెలియదు, టవర్లు ఏమో అనుకుంటున్నాను నేను. మరి పైన టవర్ ఉంది చూడు కదా,
చూడంటే వీడియో చెప్పు చూద్దాం.
నువ్వే చూడు. నేను ఆ పక్క పెట్టినా నిన్నే ఉంది బ్యాక్ కెమెరా. రోడ్డు పని చేస్తున్నారు చూడండి, టిప్పర్లు ఎంత ఉన్నాయి ఒక్కొక్కటి పైకి ఉన్నాయి. కొక్కిలాయలు, మేము కొక్కిలాయలు.
అక్కడ దిగి ఆ నుంచి మళ్ళీ మళ్ళీ
నేను ఎప్పుడు ఎక్కలేక, అప్పుడెప్పుడో ఒకసారి రెండు సార్లు ఎక్కిన బస్సులు. మహల్లాగా ఉండే అక్కడ చూడండి ఎంత బాగుంది కదా, పైన అంతా గోల్డ్ కలరు, కిందంతా వైట్. సినిమా హాళ్ళు అవి సూపర్ ఉంటుంది లోపల అయితే. కాకపోతే మన బోటోళ్ళు కొనలేము ఏమి. చూసి చూడాలంటే చూడొచ్చు, చాలా పెద్దది కా. నీకు చెప్పినది నేను అవినీస్ కా బాగుంటుంది అని. టీవీలు చూడండి, టీవీలు భలే ఉంటుంది అయితే. నాలుగైదు గంటలు తిరిగినా అయిపోతుంది మాల్, ఇంకా కనపడుతూనే ఉంటుంది. ఒక పక్క మూల వదిలేయాల్సిందే. మనం రోజు అప్పుడు హాస్పిటల్లో పోయేది కదా అని. డబుల్ బస్సులో వెళ్తున్నామన్నమాట. ఎక్కడికి? బయోమెట్రిక్ కోసమని వెళ్తున్నాం బయటికి. దారిలో ఉన్నాం, రండి చూద్దాం. సిగ్నల్ పడింది, సిగ్నల్ కాడ మేమైతే ఈ రూట్లో కూడా చాలా మాటలు వెళ్ళినాంలేండి. ఎన్ని డబల్ బస్సులు దొరకా కదా, మూడు డబల్ బస్సులు వచ్చాయి. కొత్త మోడల్ కార్లు అట్ట వచ్చినప్పుడు ఏదో ఒకటి అడ్డం వస్తూనే ఉంది. తీద్దాము అంటే మంచిగా తీద్దాం వీడియో అంటే ఏదో ఒకటి వస్తుంది. ఇది ఏదో పేర్లు అన్నీ ఉన్నాయి, మనం ఏమి చెప్పాల్సిన పని లేదు, చదువుకోవచ్చు కదా.
ఇప్పుడైతే షువేక్ దగ్గరకు వచ్చినాము. షువేక్ దగ్గర కాదు, షువేక్లోనే ఉన్నామన్నమాట. వెళ్తున్నాము ఇంకా ఇంకా ఎంత దూరం పడుతుందో. ఇవన్నీ గ్యారేజీకి సంబంధించిన బండ్లు, గ్యారేజ్లు, టైర్లు, కొత్త కొత్తవి అవన్నీ షాపులు అంతా అవే ఉన్నాయి. చాలా కొత్త టైర్లే కదకా, అన్నీ అయ్యే మొత్తం. గార్డెన్ గార్డెన్ చూడండి, కార్లు రిపేర్లు చేయించుకునే వాళ్ళు, సర్వీసింగ్ చేయించుకునే వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకంతా ఇక్కడ ఎక్కువ షువేక్లో మొత్తం ఇక్కడంతా అవే, అటు ఇటు పూర్తిగా అయ్యే. ఇక్కడైతే ఫ్లైట్ వెళ్తుంది చూడండి. చందమామ, చందమామ, సూర్యుడు, చంది, సూర్యుడు, ఫ్లైట్. సిగ్నల్ దగ్గర ఉన్నాము. వచ్చేసినామండి మేమైతే. ఇక్కడ చాలా దూరం అయితే వచ్చినాం. ఇరవై నిమిషాలు ప్రయాణం పట్టింది మాకు ఇక్కడ వచ్చేదానికి. పార్కింగ్లో పార్కింగ్ చేసేసి ఇంకా లారీలు అన్నీ ఉన్నాయి చూడ, ట్రక్కులు. ఇంకా దిగుతారు చూడండి అందరు. ఉండుమే వాళ్ళు తిని సీటు తిని ఉండుమే, పరిగెత్తాను ఉండుమే. దిగుతాను రబ్బా ఇలా అందరు దిగేసినారు, మమ్మల్ని వెనకాల కుక్కినారు చూసి. సీట్ సీట్ దింపితే ఇంకా దిగు ఫాస్ట్ సుజాన్ ఫాస్ట్. వచ్చేసినాం చూడండి అందరూ. వీళ్ళందరూ మా ఇంట్లో వాళ్ళే. మా అక్క ఆ వారు నిలబడుకునింది పోయి, మేము వచ్చిన బండి మేము వచ్చినాము. వచ్చేసినాం అందరం బయోమెట్రిక్ కోసం. ఏయ్ చూడండి అందరూ ఒకడు వీడియో, వీళ్ళందరూ మా సామాగ్రినే. చూడండి మేము ఎంతమంది ఉన్నామో. ఆ వెనకాల ఇద్దరు, ఒకరు తమిళ, ఒకరు వచ్చి ఒకరు తమిళ, ఒకరు మలయాళం. మేము తెలిసిందే కదా రోజు భాష. ఆమె వచ్చి ఫిలిపిన్, ఫిలిపిన్ కదా Suzanne?
Yeah.
Your country is ఫిలిపినీనా? Philippine Suzanne. Suzanne అనే ఆమె నేను ఇద్దరం ఒకేసారి వచ్చామన్నమాట. ఇప్పటికి పదకొండు సంవత్సరాలు అయిపోయి పన్నెండో సంవత్సరం దీంట్లో. తర్వాత గాంధీ కూడా మాతో పాటే వచ్చింది. మేమందరము ఇట్లే. మా అందరికంటే సీనియర్ మా అక్క, పదమూడు సంవత్సరాలు అవుతుంది వచ్చి.
పద్నాలుగు పడింది
పద్నాలుగు హరిణి పుట్టినప్పుడు నువ్వు వచ్చింది, హరిణి పుట్టక ముందే
పుట్టినప్పుడు కాదు.
పద్నాలుగు పూర్తయి పదహైదు పడింది. నా కూతురు పుట్టక ముందు వచ్చిందనమాట. అట్లా ఏరి ఆయన వాళ్ళు ఇద్దరు అక్కడ ఇద్దరు అన్నలు అక్కడ ఉన్నారనమాట. అంటే కనుక్కుంటున్నారనమాట ఎక్కడ వెళ్ళాలా ఏమి అని. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఆ బంగ్లా బలం ఉంది. ఇక్కడైతే సివిల్ ఐడీలు చూపిస్తున్నారు. ఆరు మంది సివిల్ ఐడీలు.
అయిపోయిందా? మన సివిల్ ఐడీలు అన్నీ అక్కడ రాసుకుంటా అన్నారేమో కదా అడ్రస్లంతా. ఖాళీగా ఉంది పార్కింగ్ అయితే. ఏసీలు వేసినారు, ఒకటే సౌండ్, ఎల్జీ ఏసీలు ఇవి. అందరు కుప్పగా. ఐదున్నర అయింది టైము సాయంత్రము.
అందరూ లిఫ్ట్ లేక వచ్చినారు మే.
లిఫ్ట్లో ఉన్నారన్నమాట. టింగ్ టింగ్ పట్ట
అందరూ ఉండారు లిఫ్ట్ లోనే.
షరీఫ్ అన్న, కుమార్ అన్న స్మైలే లేదు.
పున్నగయ్యారు సార్.
సిరుప సిరుపే కదా, సిరుపేను కదా, సిరుప సిరుప కుమార్ అన్న. గేట్ వన్, గేట్ వన్ ఇదా. ఇక్కడైతే వచ్చినాం బయటకి. అయ్యి భలే ఉంది ఇక్కడ, ఇక్కడ భలే ఉంది. ఇది మౌంటైన్ ఏమో, నీళ్లు పడతా ఉంటాయి చూడు. సస్తన్నారు చూడు వచ్చి. కూర్చోండి అందరూ, ఎత్తుతా. ఆఫ్ చేసి ఆఫ్ చేసి నుంచి అందరూ ఆ దావలో వెళ్ళిపోతున్నారు. ఇంకా అక్కడి నుంచి వీడియో తీసేది ఉంటుందో ఉండదో తెలీదు. ఇక్కడికైతే వచ్చేసినాం, ఫింగర్లు వేసుకునే దానికి లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడైతే వచ్చేసినారు అందరూ పోలీసు. అయిపోయిందండి బయోమెట్రిక్. వీడియో తీయను కుదరలేదన్నమాట, అందుకే తీయలేదు. ఇక్కడ చూడండి కువైట్ షేక్ అయినా ఫస్ట్ మా బాబా ఫస్ట్ బాబా కూడా అలానే ఉండేవాడు అనమాట. లిఫ్ట్ నాకు ఆ కువైట్ సుబాహ్ షేక్ సబాహ్ అనమాట ఆయన పేరు వచ్చేసి. మా బాబా కూడా కొంచెం అలానే ఉండేటాడు అనమాట. ఇలాగా వెళ్ళిపోతున్నాం లిఫ్ట్లో, వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు అనమాట. వస్తున్నా వస్తున్నా వస్తు అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
గంట.
ఎస్, ఇంకో అప్ డౌన్ డౌనా
ఏదో సినిమాలో కరెంట్ పోతుంది, కరెంట్ పోతే.
ఇన్నే ఉంటాం. ఏడేమే మనం ఆరు అయింది, ఐదున్నర అర్ధ గంట పట్టిందికా. ఐదున్నరకు వచ్చాము, ఆరుకంతా అయిపోయింది. ఇక్కడికి ఐదున్నరకు వచ్చాము, ఇంటికాడ వచ్చి ఐదు గంటలకు వచ్చాము అనమాట. ఇక్కడికి వచ్చేదాకా ఇరవై నిమిషాలు పట్టింది. ఇరవై నిమిషాలు రాను, ఇరవై నిమిషాలు పోను, ఓ ఇరవై నిమిషాలు ఇక్కడ ఫింగర్ పోయినా అనమాట. అంతే అయిపోయింది మొత్తం. గంట గంటన్నర లోపల బయోమెట్రిక్ అనేది మొత్తం ఫినిష్ అయిందనమాట.
ఇప్పుడు ఇంక ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. బాయ్. సైజులు చూసా ఏమో నాకు తెలీదా, ముందు ఎవరెవరు పెద్ద పెద్దగా ఉంటారో వాళ్ళు రాండి అంట ఫింగర్లు వేసేదానికి.
అందుకే పెద్ద కూర్చోబెట్టి ఒక గంట పడింది,
ముందు అందుకనే గాంధీని పంపించా.
గంట పడింది అదే.
అది పండేలా చాలా సేపు గాంధీకి ఫింగర్, గాంధీతోనే లేట్ అయింది, మాకు తొందరగా పడిపోయింది, గాంధీకే సరిగ్గా పడలా తొందరగా, అట్లా అయిందనమాట.
అందరికీ
ఇంక అందరం ఇంటికి వెళ్ళిపోతున్నాం.
గాంధీ మాంసం తినదేమో, అందుకే పర్లేదు.
కాదురా, అది గుడ్డలు అన్నీ ఉతికేది కదా, బరక బరకగా ఉన్నాయి చేతులు.
ఆ ఏళ్ళు అరిగినాయి గాంధీకి, అసలు ఫింగర్లే పడలేదనమాట చాలాసేపు, ఒక పది నిమిషాల వరకు గాంధీకే.
గాంధీ స్ప్రే కొట్టింటుంది, అందుకే పర్లేదు.
స్ప్రే కొట్టినాం అందరం
చేతులు చేతులు.
అలా అనమాట.
లాస్ట్ వాడ దుబ్బోడు వచ్చి పట్టించింది ఇద్దరు.
ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. గాంధీ ఏడుస్తున్నావా?
దానికి ఎందుకో ఇంతమందిలో జాలీగా ఉంటుంది అని క్రేన్ చేయి అది ఇంటికి పోతే మళ్ళీ టెన్షన్ మొదలవుతుంది.
గాంధీయా? ఏమో ఏడుపు సౌండ్ వినపడింది. అలా అండి. ఇరుకుదో ఇరుకుదో ఇంటి దావ అయితే మళ్ళీనామన్నమాట. ఇంటికి ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి పొద్దు గూకొచ్చిందనమాట. వన్ నైట్ ఏ బైక్
అట్లా కదా మా అబ్బాయి మా అబ్బాయి
రెండు. మీ కొడుకు నింది అట్టాడిది కాదమ్మా, ఇంకా కొంచెం అది పైకి ఇట్లా వేసుకొని ఉంటుంది, వెనకాల కూర్చుంటే గాల్లో ఏడపోతావో నువ్వు.
దానికన్నా బాగుందా? ఇంకా మీరు అది ఏదో సినిమాలో మంట వస్తుంది వెనకాల,
ఏదో సినిమాలో కాదు, రెడీ సినిమాలో
అదే గుర్తులేదు కానీ.
దాంట్లో వాడు రామ ఎంఎస్ నారాయణను కూర్చోబెట్టుకొని పోతే ఫస్ట్లో పూజారిని దొరకరమ్మంటే బతుకుంటే నాలుగు తద్దినాలైనా చేసుకొని బతకచ్చు, కానీ మాత్రం గాల్లో చచ్చిపోయినాడు అంటే కన్నా బాగుండదు అంటారు. అట్లాడదనమాట. బతుకుంటే కోయట్ల నాలుగు బోగులు దొంగనైనా బతికిపోవచ్చు మన లెవెల్కు. అది స్టేడియం అనమాట. అక్కడ లైట్లు కనపడుతున్నాయి చూడండి, అక్కడ స్టేడియం.
ఎందుకు అదే లేదు
ఒక మీ కొడుకే అట్టకుంటే మా కొడుకు ఇంకేం కొనాలక?
ఇంకా రాలే కదా సైజు. ఎదిగే కదా చెప్పాలి.
అదే నేను అనేది, వాడు కొనేటప్పుడు ఇంకా ఈడు మూడు లక్షలు అంటే వాడు ఆరు లక్షలు పెడతాడేమో, వాడు ఇంకా వీళ్ళకంటే నాలుగు ఆకులు ఎక్కువ.
నువ్వు సంపాదించి నువ్వు సంపాదించి పెడితే కదా
నేను ఏడ సంపాదించక్క, సంపాదించలేను, ఓపిక లేదు నాకు కువైట్లో. నేనే
దాని మేలు తీసి ఇక్కడ ఎన్ని తిట్లు తిడతాడో ఆ కొడుకు చూస్తాడు.
మసీదు ఏం సంపాదించినావమ్మా నువ్వు అసలు నాకు అని అంటారమ్మా.
ఏం పెట్టినావు నువ్వు నాకు?
అన్నీ సంపాదించినా కూడా అంటున్నారు, ఇంకేం సంపాదించకంటున్నారు అంటారు. ఏం చేద్దాం, ఈ కాలానికి వాళ్ళ కడుపు నిండా తిండి పెట్టుకుంటే చాలు.
అవన్నీ రాను
ఇక్కడెక్కడో ఇంటికి ఇంటి దాకా అయితే వెళ్ళిపోతున్నాంలేండి.
బద్దలు మేలు.
షుహైదాలోకి ఎంటర్ అయిపోయినాం. పెద్ద హాస్పిటల్. బతాకా మెదనియా కూడా ఇక్కడే ఉంటుంది ఆఫీస్ కూడా. ఎవరైనా రావాలంటే ఇక్కడికి రావాల్సి వస్తుంది కదా.
ఇది వచ్చేసి హాస్పిటల్ అనమాట, పెద్ద హాస్పిటల్. అప్పుడు ఒకసారి దీనికి ముందు చబరాలు ఉన్నాయి, అగ్గి అంటుకొని మొత్తం కాలిపోయింది. కింద ఆ ఖర్జూరం చెట్లు ఉండే కల్లా చపరాలు ఉన్నాయి, కాలిపోయింది మొత్తం హాస్పిటల్ స్టార్టింగ్లోనే. ఎంత పెద్ద హాస్పిటల్లో సామి, లోపల వెళ్తే కనుక్కోలేకపోయినాం మేము దావలో. ఎంతసేపు అని వాళ్ళే మామూలుగా ఫస్ట్ టైం పోతే కన్నా పోయేటోళ్ళే కనుక్కోలేరు దావలో లోపల. అంత పెద్ద హాస్పిటల్ అక్కడంతా ఇది ఇక్కడి నుంచి అక్కడికి వరకు మొత్తం ఒకటే హాస్పిటల్, లోపల అండర్గా ఉండంత అది.
వారికి వస్తారు, ఆడికే పోతా ఉంటే ఇబ్బంది.
వచ్చేసినాం మా మందకాలకి ఎంటర్ అయిపోయినాం. టింగ్ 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 వచ్చేసి ఇంట్లో వచ్చి పడిపోయినాం అనమాట. ఒక ఐదు నిమిషాలు ఉంటే ఇంటికి వెళ్ళిపోతాం. వచ్చేసినాం ఇంటికి. మందగాలేక ఎంటర్ అయిపోయినాం కాబట్టి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. పడిపోయిందనమాట రోడ్డు ఎక్కిన వెంటనే. మేమే ఇంకా కొంచెం ఓపికగా అలా కూర్చొని ఉన్నాం. నాకు కూడా కడుపులో తిప్పుతుంది లేబ్బా, ఇంటికి పోతే దిగితే ముందు నుంచి ఆడికే అయిపోతుంది అనమాట.
ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసి ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయినారు. దుర్గా అయితే అసలు మన లోకమే లేదు, పడిపోయింది అనమాట. అలాగా నేనైతే వచ్చి నేను కూడా ఇలా కూర్చొని పడిపోయినా. చాలా అయితే చాలా టైర్డ్ అయిపోయింది అనమాట ఊరికే పోయి వచ్చే లోపల. అంటే కొంచెం పోయేటప్పుడు కాఫీ తాగేసిపోయినాము, దాని ఎఫెక్ట్ కొంచెం కడుపులో తిప్పటం అలాంటివి చేసినాయి అనమాట. అందుకని ఇలా అయిపోయినామన్నమాట. ఓకేనా. ఎట్టకేలకైతే మా ఫింగర్స్ అంతా ఫింగర్లు వేయించుకొని బయోమెట్రిక్ అయితే ఫినిష్ అయింది, చేసుకొని హ్యాపీగా వచ్చేసామన్నమాట. తొందరగా అయిపోయిందిలేండి, అలా వెళ్ళి ఇలా వచ్చేసినాం. ఒక గంట లోపల అయిపోయింది అనుకోవచ్చు. కొంచెం ట్రావెలే కొంచెం ఒక ఇరవై నిమిషాలు పట్టింది మా ఇంటికాంచి షుహైదా నుంచి షువేక్ షువేకా షువేక్ అనుకుంటున్నాం, షువేక్ ఫోర్ట్ అన్నాడు అనమాట మా ఇంట్లో డ్రైవర్ అని అడిగితే. అక్కడ తొందరగానే అయిపోయింది, ఎవ్వరు లేరు, మేమే పోయినాము. మేము మా ఎనిమిది మందికి అయిపోతానే వచ్చేసామన్నమాట, అంతే, ఎవ్వరు లేరు. గాంధీకి కొంచెం ప్రాబ్లం అనమాట, ఈ ఫింగర్లు సరిగ్గా పడలేదనమాట. ఆ అమ్మాయి కొంచెం లేట్ అయింది ఒక పది నిమిషాలు అలాగా. ఇంకా మిగతా మా అందరికీ తొందర తొందరగానే అయిపోయినాయి. ఫింగర్లు అయితే వేసేసి చూసుకొని వచ్చేసామన్నమాట. మాకైతే హ్యాపీ హ్యాపీగా బయోమెట్రిక్ అయితే అయిపోయింది. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉండేవాళ్ళు అయితే హ్యాపీగా వెళ్ళి చేసుకొచ్చుకోండి. సాయంత్రం పూటలు అయితే ఎవ్వరు లేరు. రోజు ఇలానే ఉందా లేకపోతే ఈ రోజు ఇలా ఉందా అనేది మా నాకైతే తెలియదు, కానీ మేము పోయినప్పుడు అయితే ఎవ్వరు లేరు. మాకైతే భిన్న అయిపోయింది, వచ్చేసాము. ఓకేనా. ఇదండి మన వీడియో. మన వీడియో చూస్తే చూస్తున్నారు కదా, మన వీడియోలు ఫస్ట్ కూడా విజిట్ చేయండి. మీకు నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, బాయ్ అండి.